హాయ్ అండి. హనుమాన్ జంక్షన్ నుంచి సత్యవతికి పిల్లలకి క్రిస్మస్ సందర్భంగా బట్టలు, తర్వాత గాజులు, ఇంకా క్లిప్పులు చాలా చాలా రకాలు పంపారు. గాజులు ఎక్కడి నుంచి తెచ్చారంటే, మొన్న మాకు పంపించిన వారు తాజ్మహల్ దగ్గరికి వెళ్తే అక్కడ మట్టి గాజులు బాగా ఫేమస్ అని వస్తూ వస్తూ సత్యవతికి మట్టి గాజులు తెచ్చారు. ఎందుకంటే సత్యవతి అన్న పిల్లలన్న ఆవిడ గారికి అంత ప్రేమ అనమాట. ఈ పంపింది ఎక్కడి నుంచి అంటే హనుమాన్ జంక్షన్ తెలుసు కదా మీకు, ఏలూరు దగ్గరలో హనుమాన్ జంక్షన్ ఉంది కదా, అక్కడ నుంచి డాక్టర్ గారు అయితే సత్యవతికి పిల్లలకి ఇవైతే పంపడం జరిగింది. ఒకసారి ఏమేమి వచ్చినాయో నేను పార్సల్ ఊడదీసి మీకు చూపిస్తాను. గట్టిగా ఉందా? గాజులు మన తాజ్మహల్ దగ్గరికి వెళ్ళినప్పుడు తెచ్చినాయి అని చెప్పారు కదా ఫోన్లో.
అవునవును.
ఇదిగోండి హనుమాన్ జంక్షన్. మళ్ళీ మేము పెట్టామనుకుంటారు, హనుమాన్ జంక్షన్ కాపాడుతుంది కదా. రాలేదండి, అంత గట్టిగా ఉందా? పార్సిల్ పోస్ట్లో వచ్చినాయి మాకు ఇవి. మొత్తం ఒకసారి తీసి
ఆ.
తీయి టకటకా.
ఆగు, ఒక నిమిషం ఆగు.
సత్యవతన్న పిల్లలన్న డాక్టర్ గారికి ఎంత ప్రేమ చూసారు ఎలా పంపారు. మేము ఎవరిని అడగలేదండి.
డాక్టర్ అమ్మ.
మీరు చాలామంది కామెంట్లోనూ మీరు కానీ అడుగుతున్నారని చాలామంది అడుగుతున్నారు. మేము ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు మేము ఎవరిని మాకు అది పంపండి ఇది పంపండి అని మేము ఎవరిని అడగలేదు. మా మీద ఉన్న ప్రేమతోటి అభిమానంతో వాళ్ళే ఇస్తున్నారు. దయచేసి మీరు నెగిటివ్ కామెంట్లు అయితే పెట్టొద్దు. ఎందుకంటే మేమంటే అంత అభిమానం ఉంది కాబట్టి వాళ్ళు పంపుతున్నారు. అంత అభిమానం మా మీద చూపిస్తున్నారు కాబట్టే మేము మీ విలువ తెలుసుకుని మాకు వచ్చే రెవెన్యూలో సగం రెవెన్యూ మేము ప్రతి నెల మేము మళ్ళీ తిరిగి మీకే ఇచ్చేస్తున్నాం, అంటే ఈ సమాజానికి ఇచ్చేస్తున్నాం. దయచేసి మీరు నెగిటివ్ కామెంట్లు అయితే పెట్టొద్దు. ఈ పంపేయన్నీ మా మీద ఉన్న ప్రేమతోటి అభిమానంతో పంపుతున్నారు మాకు. అది కూడా ఓపెన్ చేసేస్తావా?
ఆ. ఇది చూపించాక ఓపెన్ చేయనా?
సరే చూపించే అయితే. అది శారీ, అది ఒకసారి అలాగా ఒంటి మీద వేసుకుని
ఆ, సరే. కలర్ బాగుంది.
సగ్గా ఉజ్జిగా మడతెట్టి మళ్ళీ పక్కన పెట్టాలి. ఒకసారి కలర్ ఎలా చూపించు, ఏమేమి రంగులు ఉన్నాయో. కెమెరాకి ఎప్పుడైనా ఒకసారి కెమెరాకి చూసి ఎలా చూపిస్తే కెమెరాకి బాగా కాపాడద్దా చూసి అప్పుడు పెట్టాలి.
ఒకసారి ఇలా పెట్టుకోమన్నావా? ఆ,
ఎలా పడితే అలా చూపించేయకూడదు. కెమెరాకి అడ్డదిడ్డంగా కాపాడద్ది. చూసే వాళ్ళకి ఏంటంటే తికమక్కగా ఉంటుంది అనమాట.
చూడు.
మడతెట్టి
యాస్మినికి డ్రెస్.
ఇది వచ్చేసి యాస్మినికి డ్రెస్ అండి, క్రిస్మస్కి వేసుకోమని పంపించారు. అలా కట్టుకో ఒకసారి.
పక్కనెట్టు, మడతెట్టు పక్కనెట్టు.
తర్వాత మడతెట్టుకుంటాను.
సరే, అందాక అలాగెట్టు అయితే.
ఇది ప్యాంటు.
అది ప్యాంటా గౌన్ మీదకి చూపించు ఒకసారి,
ప్యాంట్ కూడానా?
నిలబెట్టు.
ఇది
అవి మరి చూపించొద్దా, అంత ప్రేమతో పంపించారు కాబట్టి ప్రతి వస్తువు కూడా చూపించాలి.
ఇది బ్లౌజు. ఈసారి మీద.
బ్లౌజా? ఈ శారీ చూపించు, పైకి లేపి చూపించు. పక్కనెట్టు. ఆ శారీ మీదకి ఇది బ్లౌజా?
ఇలా ఇలా.
సరే, అలాగా. సరే. ప్యాంటా?
ఆదిత్య ప్యాంటు.
ఏంటిది? ఆహా. అమ్మో పెద్ద అయిపోద్ది. ఆదిత్యకి అంత మొల్ల లేదు. సరే పక్కన.
ఇదిగే పిల్లాడు కదా.
అదేలే.
యాస్మినికా
ఆదిత్యకి
యాస్మినికి అనుకుంటున్నా.
కాదు, చొక్కా అది సరీస్గా చూడు. చొక్కా అలా కట్టుకో. అక్కడ పెట్టు స్లోగా. హ్యాండ్ బ్యాగ్ లాగా ఉంది అది. నువ్వు అప్పుడప్పుడు ఊరు వెళ్తాకే.
యాస్మినికి
యాస్మినికా లోన్ ఏమన్నాయి చూడు, గాజులు అవి ఉన్నాయని చెప్పారు కదా, చూడు లోన్ ఉన్నాయేమో. అయినా గాజులు ఇందులో ఉండవేమో
చూద్దాం.
చూడు ఒకసారి.
క్లిప్లు గట్టా పెడతామన్నారు.
క్లిప్లు గట్టా పెడతామని చెప్పారుగా. ఇంకొన్ని పిల్లకి జడగంటలు సవరం పెట్టుకుంటుంది కదా యాస్మిని, ఆ సవరానికి జడగంటలు పెడితే భలేగా ఉంటుంది.
అవును.
అయిపోయినాయి అందులో. ఈ హ్యాండ్ బ్యాగ్ యాస్మినికి ఊరు వెళ్ళేటప్పుడు పట్టుకోవడానికి ఇది బాగుంది, కలర్ బాగుందా? ఇప్పుడు చూపించు ఒకటి ఒకటి. ఇది పువ్వు రోజు యాస్మినికి మనం అందాక ఇటు చూడు, మనం గులాబీ మొక్క ఇదివరకు పాత ఇంటికాడ ఉన్నప్పుడు వేసాం చూడు, ఆ మొక్క నువ్వు యాదోలు వెళ్ళినప్పుడు ఒకసారి ఒక రబ్బ తెచ్చి అక్కడ వేసామంటే మనం ఇంటి పని చేయించే లోపు ఆ మొక్క బతికేసి రోజుకు పువ్వు పూసేద్ది.
అలాగే. అలాగే.
అందాక ఈ పువ్వు పెట్టుకోమని ఈ పువ్వు పంపించారనమాట. ఇది రోజు పెట్టొచ్చింది.
అలాగే.
క్లిప్పులు అయ్యా సీతాకోక చిలుకలు ఇటు తిప్పాలి, అలా కాదు అది కాదు, అప్పుడు బాగా కనపడుతుంది. అందులో పెట్టి జడగంటలు కూడా చూపించు. అంతేనా కయ్యే?
జడ కట్టుకుంటారు.
సరే పక్కన పెట్టి ఇప్పుడు ఈ ప్యాకెట్ ఓపెన్ చేయి. కత్తిరేది కిందకి తిప్పు, కింద తిప్పు అది.
ఇదో.
నిజంగా సత్యవతి, మనకి ఇలాంటి సబ్స్క్రైబర్లు ఉన్నందుకు మనం చాలా గర్వపడాలి.
ఉమ్. అవును.
అసలు కేవలం ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నంత మాత్రాన మనకి ఇంత ప్రేమతో పంపిస్తారంటే అది అందరికీ కుదరదు. అది మనం అంటే అంత అభిమానం ఉంది కాబట్టి పంపించారు.
అవును.
మనకే అంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, అంత మంచి సబ్స్క్రైబర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇల్లు మనకు తెలుసు కాబట్టి మనకు వచ్చే రెవెన్యూలో సగం మనం మళ్ళీ ఇదే సమాజానికి మనం తిరిగి ఇచ్చేస్తున్నాం.
ఆ! ఆ!
ఈ నెల అయితే ఇంకా ఎక్కువ ఇస్తాం మనం. ముందు నెల మనం 20,000 ఇచ్చామా, కానీ ఈ నెల అంతకంతకు ఎక్కువ ఇస్తాం మనం.
హ్మ్. అదేలే.
త్రిబుల్ కూడా ఇచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
ఇంకెంత వారం రోజులు ఆగితే మళ్ళీ ఈ సమాజం రుణం మనం తీర్చుకునే అవకాశం మనకు వద్దనమాట.
ఆ!
చాలామంది కామెంట్లోను సత్యవతికి కానీ పిల్లలకి కానీ ఎవరైనా ఏదైనా ప్రేమతో పంపితే మీరు వీళ్ళకి యాంటకి పంపుతున్నారు, వీళ్ళకే బోలంత రెవెన్యూ వస్తుంది, వీళ్ళకి యాంటకి పంపుతున్నారు అని చాలామంది కామెంట్లు పెడుతున్నారు. మాకు ఎవరు పంపినా సరే అభిమానంతోనే పంపుతున్నారు. మేము కొనుక్కోవాలంటే ఇటువంటి ఎన్నైనా కొనుక్కోవచ్చు, కానీ వాళ్ళు మాకు చాలా ప్రేమతోటి అభిమానంతో పంపుతున్నారు. దయచేసి మీరు అటువంటి కామెంట్లు అయితే పెట్టొద్దు. ఇంకో విషయం ఏంటంటే, నేను ఒక మాట చెప్తాను ఇప్పుడు. ఆ చెప్పే మాట ఏంటంటే, ఇప్పటి వరకు మాకు ఎవరైతే మాకు ప్రేమతోటి అభిమానంతో ఈ గిఫ్ట్లు అయితే పంపారో, ఇప్పుడు నేను చెప్పే మాట వాళ్ళకి కొంత అంతా బాధ కలిగించవచ్చు, అయినా సరే తప్పదనమాట. ఎందుకంటే నేను చెప్పే మాట మీకు మీ మనసుకి బాధ కలిగిస్తే కనుక దయచేసి నన్ను క్షమించండి. ఎందుకంటే కొంతమంది నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు. ఏమని, చాలామంది వీడియోలు చూస్తాం మేము, ఎవరికి ఇటువంటి గిఫ్ట్లు అయితే రాలేదు, మీకే ఎందుకు వస్తున్నాయి అని చాలామంది కామెంట్లు పెడుతున్నారు. కానీ వాళ్ళు పంపేది అభిమానంతో ప్రేమతో అని ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు వినిపించుకోవడం లేదు. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటి వరకు మాకు వచ్చిన గిఫ్ట్లన్నీ నేను మా వీడియోలో చూపించాను చూడండి ఒకసారి. మా మొత్తం వీడియోలన్నీ తిరిగేశారంటే మీకు మాకు ఎవరెవరు ఏమేమి పంపారు మొత్తం అన్నీ అందులో కాపాడితే, మాకు ఇప్పటి వరకు పంపిణీ అన్నీ లెక్కేసుకుంటే కనీసం 30,000 రూపాయలు కూడా ఉండవు. నేను మాట వరకు చెప్తున్నాను. దయచేసి మాకు ఎవరైతే గిఫ్ట్లు పంపారో వాళ్ళ మనసు కనుక బాధపడితే నన్ను క్షమించండి. ఎందుకంటే నేను కొంతమంది నెగిటివ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాలని నేను ఇప్పుడైతే చెప్పడం జరిగింది. మాకు ఎవరైతే గిఫ్ట్లు పంపారో ఆ గిఫ్ట్లన్నీ నేను యూట్యూబ్లో పెట్టాను చూడండి. మాకు వచ్చిన గిఫ్ట్లన్నీ కౌంట్ చేస్తే కనీసం 30,000 రూపాయలు కూడా మాకు రావన్నమాట అయ్యి. కానీ మేము మాకున్న దాంట్లో మేము ప్రతి నెల ఈ సమాజానికి తిరిగి ఇచ్చేస్తున్నాం కదా. ఇప్పటి వరకు మేము దాదాపు ఈ నెలతో కూడా కలుపుకుంటే మేము 1,30,000 రూపాయలు మళ్ళీ తిరిగి మేము ఈ సమాజానికి ఇచ్చేస్తున్నాం. అంటే మాకు గిఫ్ట్ల రూపంలో వచ్చింది కేవలం 30,000 అయితే మేము సమాజానికి ఇచ్చింది 1,30,000 రూపాయలు. ఎటు చూసుకున్నా సరే 1,00,000 రూపాయలు మేమే ఎక్కువ లీడింగ్లో ఉన్నామన్నమాట.
దయచేసి మీరు కామెంట్లు పెట్టేటప్పుడు ఇది కూడా అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమందికి తెలియక కామెంట్లు అయితే పెడుతున్నారు. ఈ నెల ఏదే ఇప్పుడు ఇది డిసెంబర్ నెల, ఇది నవంబర్లో వచ్చిన రెవెన్యూ ఈ డిసెంబర్లో ఇస్తామని చెప్పాం కదా. ఈ డిసెంబర్లో మేము దాదాపు 1,00,000 రూపాయలు మళ్ళీ ఇదే సమాజానికి మేము తిరిగి ఇచ్చేయబోతున్నాము. దయచేసి మీరు అది కూడా తెలుసుకుంటే మంచిదని నా అభిప్రాయం. సత్యవతి ఓపెన్ చేయదు. ఇయే గాజులు అన్నారు అమ్మగారు.
గాజులన్న.
ఎంత ప్రేమ ఎంత అభిమానం అంటే ఇవన్నీ పంపుతారు నీకు. ఇయేగా తాజ్మహల్ దగ్గర మట్టి గాజులు అన్నారు ఇయేగా.
గాజులన్న.
ఇదిగోండి అమ్మగారు తాజ్మహల్ దగ్గరికి వెళ్ళినప్పుడు సత్యవతి గుర్తొచ్చిందంట. సత్యవతి నేను తాజ్మహల్ దగ్గరికి వెళ్ళినప్పుడు నీకోసం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుని ఈ గాజులు అయితే తెచ్చానని చెప్పారు అమ్మగారు మాకు ఫోన్ చేసి. అవి కూడా చూపించు.
యాస్మిన్ అయింది.
అయిపోయిందా?
ఇంకా ఉన్నాయి ఇందులో.
అంతే. రబ్బర్ బ్యాండ్లు ఇవి.
అయిపోయిందా?
ఆ!
సరే, మరొక్కసారి మీకు ఈ మాట అయితే నేను చెప్పబోతున్నాను.
ఇదిగో.
మేము ముందు నెలలో 20,000 రూపాయలు మేము తిరిగి ఈ సమాజానికి ఇచ్చేసాము. ఈ నెల వచ్చేసి దాదాపు 1,00,000 రూపాయలు ఇస్తామంటే అవి ఒక 20,000, ఈ ఒక 1,00,000 రూపాయలు, దాదాపు 1,20,000 రూపాయలు. మేము ఆ 1,20,000 రూపాయలు తిరిగి మళ్ళీ మీ ఈ సమాజానికి ఇచ్చేస్తున్నాము. నిజంగా ఆ 1,20,000 రూపాయలు మేము మా దగ్గర పెట్టుకుంటే మేము ఎన్ని ప్యాంట్లైనా కొనుక్కోవచ్చు, ఎన్ని చొక్కాలైనా కొనుక్కోవచ్చు, ఎన్ని శారీలైనా కొనుక్కోవచ్చు, ఎన్ని బట్టలైనా కొనుక్కోవచ్చు. మేము ఆ డబ్బులతో ఎన్నైనా కొనుక్కోవచ్చు. కానీ మేము కొనుక్కోవట్లేదు. దేనికంటే మేము ఈ రోజున ఈ స్థాయిలో ఉండడానికి కారణం మీరే అని తెలుసుకున్నాం కాబట్టి మాకు వచ్చే రెవెన్యూలో సగం ప్రతి నెల మళ్ళీ తిరిగి మీకే ఇచ్చేస్తాము. ఇది ఎక్కడితో ఆగదు. మా ఛానల్ ఉన్నంత వరకు మేము ఇలాగ చేసుకుంటానే వెళ్తాము. సో మేము ఇచ్చే డబ్బులతో పోల్చుకుంటే మాకు వచ్చే పెద్ద ఎక్కువైతే కాదు. మీరు కామెంట్ పెట్టేటప్పుడు ఇది కూడా తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నాను. దయచేసి నేను చెప్పిన మాటలో మాకు ఎవరైతే గిఫ్ట్లు పంపారో వాళ్ళ మనసు కనుక నొప్పిస్తే కనుక నన్ను దయచేసి క్షమించండి. ఎందుకంటే బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి నేను సమాధానంగా నేను ఈ మాట అయితే చెప్తున్నాను. అయిపోయిందా?
అయిపోయింది.
సరే, ఒకసారి అమ్మగారికి thank you చెప్పేసామంటే.
<laughs> Thank you అమ్మగారు.